హాయ్ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కదా chicken curry. అయితే నా స్టైల్లో ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఎలా చేశాను ఏంటనేది మీరు కూడా చూడండి. ఒక గిన్నెలో ఆయిల్ అయితే వేసుకొని అందులో బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, యాలక్కాయలు అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ త్వరగా వేయడం కోసమని కొంచెం నేను సాల్ట్ అయితే వేసాను. అవి బాగా బ్రౌన్ కలర్లోకి రావాలండి. కొంచెం టైం పడుతుంది, కానీ ఓపికగా చేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం టమాటోస్ అయితే వేయాలండి. టొమాటోస్ అనేది మగ్గిపోవాలండి. బాగా మగ్గాక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మన కర్రీని బట్టి ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. బాగా వేగాక కొంచెం పచ్చివాసన అనేది పోతే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగాక మనం ఉడికించిన చికెన్ని అయితే తీసుకున్నానండి. నేను ప్రెషర్ కుక్కర్లో 2 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇది నార్మల్ చికెన్ కాదండి, పెద్ద బాయిలర్ చికెన్, అందుకని కొంచెం గట్టిగా ఉంటుంది. సేమ్ నాటుకోడి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే మనకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారము, పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు ఆల్రెడీ నేను ఉడికించేటప్పుడు వేసాను, అందుకని కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు అవి వేసి బాగా కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలండి. కొంచెం సేపు మగ్గాక ఇప్పుడైతే 4 పచ్చిమిరపకాయలు అయితే చీలికలుగా కట్ చేసుకొని వేసానండి. ఈ స్టేజ్లో కనుక పచ్చిమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకు కర్రీకి తగినంత వాటర్ అయితే పోసుకోవాలండి. ఇది నేను చికెన్ బాయిల్ చేసిన వాటర్ అండి, అవి అయితే వేసుకున్నాను. అవి అయితే వేస్ట్ చేయకూడదు, కర్రీలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకొని ఒకసారి కలిదిప్పి మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడైతే మూత తీసి కొంచెం సేపు కలిదిప్పుకోవాలండి. ఇలా టకటకా ఉడుకుతూ ఉండాలి కర్రీ అనేది. మనకి వాటర్ అనేది ఈ స్టేజ్లో చూసుకోండి. మనకి పులుసుకి తగ్గట్టు మనకి ఎలా గ్రేవీ కావాలి అనేది చూసుకొని వేసుకోండి. కావాలంటే కొంచెం సేపు మగ్గనిస్తే సరిపోతుంది, చిక్కబడుతుందండి. ఇప్పుడైతే నేను కొంచెం కొబ్బరి పొడి అయితే వేసాను. కొబ్బరి పొడి అనేది కర్రీకి చిక్కదనాన్ని అయితే ఇస్తుందండి.
లాస్ట్లో కొత్తిమీర, ధనియాల పొడి అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నేను ధనియాల పొడి వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మీరైతే కంపల్సరీగా ధనియాల పొడి అయితే వేసుకోండి. చూడండి, ఫైనల్గా కర్రీ అయితే ఈ స్టేజ్లో ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సేమ్ నాటుకోడి స్టైల్లో ఉంటుంది, నాటుకోడి ఫ్లేవరే వస్తుందండి ఈ కర్రీ మాత్రం. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.